Two thousand twenty ఫోర్లో ఫైవ్ అనే నెంబరు ఒక లైన్ ఉంటుందండి, చెప్పర్ ఫాడ్కే దేతి అంటాం. ఆఫ్ కోర్స్ హిందీ సీరియల్స్ చూసేవాళ్ళు, హిందీ మాట్లాడేవాళ్ళు, హైదరాబాద్లో ఉండేవాళ్ళు, ఢిల్లీ అరెల్స్ కమ్ సాఫ్ట్వేర్లో ఉండే వాళ్ళకి వీళ్ళందరికీ ఈ లైన్ బాగా అలవాటు. బిజినెస్లో ఉన్న మార్వాడీస్కి అయితే ఇంకా అలవాటు. అలా ఐదులో పుట్టినటువంటి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఫినాన్షియల్గా బ్రహ్మాండం. ఎలా రావాలి ఈ ఐదు పక్కన పెడదాం, కానీ ఐదు మన మీద ఎలా పనిచేస్తుంది అంటే అప్పటిదాకా ఉన్న అప్పులు క్లియర్ అవుతాయి. అప్పటిదాకా అల్లంత దూరాన కనపడుతూ ఉన్నటువంటి కళ నిజమవుతుంది. సో వెరీ గుడ్ అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫైవ్కి, ఈ ఫైవ్లో పుట్టిన వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్యాజువల్గా ఉన్న టూ ఫోర్ ఎయిట్ సెవెన్ ఈ నెంబర్లు కాకుండా ఫైవ్ సిక్స్ వన్ కూడా యాడ్ అయింది. సో ఓవరాల్గా మీకు సెవెన్ నెంబర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయండి. సో ఈ సంవత్సరం మీదే రాజ్యమే వెళ్తారో ఇంకేదైనా సాధిస్తారో మీ ఇష్టం. మనకి కంప్యూటర్ ఓపెన్ చేస్తే నెంబర్లు టక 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 మారిపోతూ ఉంటాయి చూడండి. ఒక వీల్ని తిప్పితే బర్రుమని తిరిగి హయ్యెస్ట్ డినామినేషన్ దగ్గర ఎలా ఆగుతుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫైవ్ అలా ఉంటుంది. అయితే ప్రతి వాడికి ఇలాగే ఉంటుందా? ఐదులో పుట్టిన వాడికి, పద్నాలుగులో పుట్టిన వాడికి, ఇరవై మూడులో పుట్టిన వాడికి ఇలాగే ఉంటుందా? ఐదు ఎలా ఉంటే ఉంటుంది అనేది నేను చెప్తాను. ఆ ఐదు మీదైతే ఎలా ఉంటుంది అనేది కూడా నేను లెక్కలు వేసి చెప్తాను. ఇప్పుడు నేను చెప్పిన ఐదు జనరల్గా ఎలా ఉంటుంది అని చెప్పాను. ఐదులో ఒక బ్యాంక్ స్టాఫ్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇలాంటి అవకాశం ఎలా వస్తుంది? ఫ్రాడ్ చేయాలి, అఫ్కోర్స్ చేస్తారేమో, అర్థమైంది కదండి. కాబట్టి మీ ఐదు ఏమిటి, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఐదు ఎక్కడుంది, ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఓవరాల్గా అయితే ఐదు అద్భుతం అండి. ప్రతి నెంబర్ కన్నా కూడా ఐదు చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఫినాన్షియల్ దాన్ని ఏమంటారండి, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోవడం అనాలి. ఫినాన్షియల్గా ఒక రేంజ్ మారిపోతుందండి. రేంజ్ రోవర్ అనుకోండి, ఒక రేంజ్కి వెళ్ళిపోవచ్చు. బిజినెస్ అద్భుతం అండి. ఇందులో మీకు కనుక టూ తోడైతే మహాద్భుతం అన్నమాట. ఎలాగో సిక్స్ తోడైంది, మీ లైఫ్ పార్ట్నర్ ద్వారా కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. లైఫ్ చాలా కిక్కిచ్చే రకంగా ఉంటుందండి, అంటే స్పీడ్గా ఫాస్ట్గా ఉంటుంది అన్నారు. సో ఫైవ్ హ్యాపీ మిగిలిన నెంబర్స్ అన్నిటికంటే పోల్చుకుంటే. అయితే సైకలాజికల్గా టెన్షన్స్ మాత్రం మనకి హాట్ వాటర్ హండ్రెడ్ డిగ్రీస్లో బాయిల్ అయితే ఎలా ఉంటుందని అలాగే ఉంటుంది. అఫ్కోర్స్ ఒక ఒక లెవెల్ని దాటి మనకి సక్సెస్ రావాలంటే ఈ మాత్రం బాయిలింగ్ పాయింట్ అవసరమని నా ఉద్దేశం. సో ఆ బాయిలింగ్ అలాగే ఉంటుంది, ఈ సక్సెస్ కూడా ఇలాగే ఉంటుంది. బిజీగా ఉండటం అండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకంటూ సమయాన్ని కేటాయించుకోలేనంత బిజీగా మనం ఉండటం జరుగుతుంది. అర్థమైంది కదండి? So this is two thousand twenty ఫోర్లో ఫైవ్. పండగ చేసుకోండి ఐదులో పుట్టిన వాళ్ళు. బట్ మీ ఐదు ఏమిటో మీకు తెలిస్తే మీరు పండగ చేసుకోవచ్చు. పండగ అందరం చేసుకుంటాం, ఒకలాగే చేసుకుంటామా? లెవెల్స్ ఉంటాయి కదా. అలాగే ఐదు మిమ్మల్ని పండగ చేసుకోమంటోంది. మీ ఐదు ఏమంటుందో నాకు తెలియదు, అన్లెస్ క్యాలిక్యులేషన్స్ వేస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.